హాయ్ ఫ్రెండ్స్, ఒకప్పుడు బాలీవుడ్ హీరోలకు మాత్రమే సాధ్యమయ్యే వంద కోట్ల గ్రాస్ కలెక్షన్లు ఇప్పుడు పాన్ ఇండియా కల్చర్ రావడంతో భారతదేశంలో అన్ని ప్రముఖ భాషల హీరోలకు వంద కోట్ల గ్రాస్ కలెక్షన్లు సులభతరం అయిపోయింది. అందులోనూ దేశంలో ఎక్కువ గ్రాస్ కలెక్షన్లు రాబట్టిన చిత్రాలన్నీ తెలుగు భాష నుండి వచ్చిన చిత్రాలే అవ్వడం ఒక గొప్ప విషయం. ఇక విషయానికి వస్తే మన తెలుగు హీరోల మొదటి వంద కోట్ల గ్రాస్ కలెక్షన్ సాధించిన చిత్రాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా మన మెగాస్టార్ చిరంజీవి. ఒకప్పుడు భారతదేశంలోనే ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకున్న హీరో చిరంజీవి. దశాబ్దాల కాలం టాలీవుడ్లో తిరుగులేని స్టార్గా ఉన్నారు ఆయన. రెండు వేల ఏడవ సంవత్సరంలో శంకర్ దాదా జిందాబాద్ చిత్రంలో హీరోగా నటించిన ఆయన పదేళ్ల విరామం తర్వాత బాస్ is back అంటూ ఖైదీ వన్ ఫిఫ్టీ చిత్రంలో తిరిగి నటించారు. ఆ చిత్రం ఘన విజయం సాధించి నూట అరవై ఐదు కోట్ల గ్రాస్ కలెక్షన్ సాధించి నాన్ బాహుబలి రికార్డ్ సొంతం చేసుకుని చిరంజీవి కెరీర్లో మొదటి వంద కోట్ల గ్రాస్ సినిమాగా నిలిచింది. ఇక చిరంజీవి ఇప్పటి వరకు నటించిన చిత్రాలన్నిటిలోనూ రెండు వేల పంతొమ్మిదిలో సురేందర్ రెడ్డి దర్శకత్వంలో వచ్చిన సైరా నరసింహారెడ్డి రెండు వందల నలభై కోట్లు గ్రాస్ సాధించి ఆయన కెరీర్లోనే ఎక్కువ గ్రాస్ సాధించిన చిత్రంగా నిలిచింది. ఇక మన నందమూరి బాలకృష్ణ విషయానికి వస్తే ఒకప్పుడు మాస్ కమర్షియల్ హీరోగా పేరొందిన బాలయ్య ఒకప్పుడు నెంబర్ వన్ ప్లేస్లో ఉన్న మెగాస్టార్కే పోటీ ఇచ్చారు ఆయన. ఇక బాలయ్య కెరీర్లో మొదటి వంద కోట్ల గ్రాస్ మూవీ బోయపాటి దర్శకత్వంలో వచ్చిన అఖండ. ఈ చిత్రం మంచి విజయం సాధించి నూట ముప్పై మూడు కోట్ల గ్రాస్ సాధించి బాలయ్య కెరీర్లో మొదటి వంద కోట్ల గ్రాస్ మూవీగా నిలిచింది. బాలకృష్ణ ఇప్పటి వరకు నటించిన చిత్రాలన్నిటిలోనూ ఎక్కువ గ్రాస్ సాధించిన చిత్రం కూడా అఖండే. ఇక తర్వాత మన విక్టరీ వెంకటేష్. ఒకప్పుడు అగ్ర హీరోగా వెలుగొందిన వెంకీమామ అనిల్ రావిపూడి దర్శకత్వంలో రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఎఫ్ టూ చిత్రంతో వంద కోట్ల క్లబ్లో చేరిపోయారు. ఈ చిత్రం టోటల్ గ్రాస్ నూట ముప్పై కోట్లు. వెంకటేష్ ఇప్పటి వరకు నటించిన చిత్రాలన్నిటిలోనూ ఎక్కువ గ్రాస్ సాధించిన చిత్రం ఎఫ్ టూ కాంబినేషన్లో వచ్చిన ఎఫ్ త్రీ. ఈ చిత్రం రెండు వేల ఇరవై రెండులో వచ్చి నూట ముప్పై ఐదు కోట్ల గ్రాస్ సాధించి వెంకటేష్ చిత్రాలన్నిటిలోనూ ఎక్కువ గ్రాస్ సాధించిన చిత్రంగా నిలిచింది. ఇక తర్వాత మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. టాలీవుడ్లో ఎవరికీ సాధ్యం కాని క్రేజ్ సంపాదించుకున్న మన పవర్ స్టార్ రెండు వేల పన్నెండవ సంవత్సరంలో హరీష్ శంకర్ దర్శకత్వంలో వచ్చిన గబ్బర్ సింగ్ చిత్రం సాధించిన నూట యాభై కోట్ల గ్రాస్తో వంద కోట్ల క్లబ్లోకి చేరిపోయారు. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇప్పటి వరకు నటించిన చిత్రాలన్నిటిలోని రెండు వేల ఇరవై రెండులో కె సాగర్ చందర్ దర్శకత్వంలో వచ్చిన భీమ్లా నాయక్ నూట తొంభై రెండు కోట్ల గ్రాస్ సాధించి హైయెస్ట్ గ్రాసర్ గా నిలిచింది. ఇక తర్వాత మన సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతం టాలీవుడ్ లో అగ్ర కథానాయకుడిగా ఉన్న ఈయన రెండు వేల పదకొండులో శ్రీను వైట్ల దర్శకత్వంలో వచ్చిన దూకుడు చిత్రం సాధించిన నూట ఒకటి కోట్ల గ్రాస్ తో వంద కోట్ల క్లబ్ లోకి చేరిపోయారు. సూపర్ స్టార్ మహేష్ బాబు ఇప్పటి వరకు నటించిన చిత్రాలన్నిటిలోనూ రెండు వేల ఇరవైలో అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చిన సరిలేరు నీకెవ్వరు నూట ఎనభై కోట్ల గ్రాస్ సాధించి ఆయన కెరీర్లోనే ఎక్కువ గ్రాస్ సాధించిన చిత్రంగా నిలిచింది. ఇక తర్వాత మన డార్లింగ్ ప్రభాస్. ప్రస్తుతం ఇండియాలోనే నెంబర్ వన్ హీరోగా ఉన్న మన ప్రభాస్ రెండు వేల పదిహేనులో రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన బాహుబలి సాధించిన ఆరు వందల యాభై కోట్ల గ్రాస్తో ఏకంగా ఐదు వందల కోట్ల క్లబ్లోకి చేరిపోయారు. ప్రభాస్ ఇప్పటి వరకు నటించిన చిత్రాలన్నిటిలోనూ బాహుబలి టూ పద్దెనిమిది వందల ముప్పై కోట్ల గ్రాస్ సాధించి ఆయన కెరీర్లోనే ఎక్కువ గ్రాస్ సాధించిన చిత్రంగా నిలిచింది. ఇక తర్వాత మన యంగ్ టైగర్ ఎన్టీఆర్. చిన్న వయసులోనే స్టార్డమ్ తెచ్చుకున్న ఎన్టీఆర్ రెండు వేల పదహారులో కొరటాల దర్శకత్వంలో వచ్చిన జనతా గ్యారేజ్ సాధించిన నూట ముప్పై ఐదు కోట్ల గ్రాస్ తో వంద కోట్ల క్లబ్ లోకి చేరిపోయారు. ఎన్టీఆర్ ఇప్పటి వరకు నటించిన చిత్రాలన్నిటిలోనూ రెండు వేల ఇరవై రెండులో రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన ట్రిపుల్ ఆర్ చిత్రం పదమూడు వందల ఎనభై ఏడు కోట్ల గ్రాస్ సాధించి ఆయన కెరీర్ లోనే ఎక్కువ గ్రాస్ సాధించిన చిత్రంగా నిలిచింది. ఇక తర్వాత మన mega power star Ram Charan విషయానికి వస్తే రెండు వేల తొమ్మిదిలో రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన మగధీర చిత్రంతో సాధించిన నూట యాభై కోట్ల గ్రాస్ తో వంద కోట్ల క్లబ్ లోకి చేరిపోయారు మన mega power star Ram Charan. తెలుగులో మొదటి వంద కోట్ల గ్రాస్ సాధించిన చిత్రం కూడా ఇదే. రామ్ చరణ్ కెరీర్ లో ఇప్పటి వరకు నటించిన చిత్రాలన్నిటిలోనూ ఎక్కువ గ్రాస్ సాధించిన చిత్రం ట్రిపుల్ ఆర్. ఈ చిత్రం పదమూడు వందల ఎనభై ఏడు కోట్ల గ్రాస్ సాధించి ఆయన కెరీర్ లోనే ఎక్కువ గ్రాస్ సాధించిన చిత్రంగా నిలిచింది. ఇక తర్వాత మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ప్రస్తుతం ఇండియన్ వైడ్ భారీ క్రేజ్ ఉన్న స్టార్ హీరో కూడా మన అల్లు అర్జునే. ఈయన రెండు వేల పద్నాలుగులో సురేందర్ రెడ్డి దర్శకత్వంలో వచ్చిన రేసుగుర్రం చిత్రంతో సాధించిన నూట రెండు కోట్ల గ్రాస్ తో వంద కోట్ల క్లబ్ లోకి చేరిపోయారు. ఇప్పటి వరకు అల్లు అర్జున్ నటించిన చిత్రాలన్నిటిలోనూ రెండు వేల ఇరవై ఒకటిలో సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన పుష్ప చిత్రం మూడు వందల అరవై కోట్ల గ్రాస్ సాధించి అల్లు అర్జున్ కెరీర్ లోనే ఎక్కువ గ్రాస్ సాధించిన చిత్రంగా నిలిచింది. ఇక తర్వాత మన విజయ్ దేవరకొండ. ఈయన రెండు వేల పద్దెనిమిదిలో పరశురాం దర్శకత్వంలో వచ్చిన గీతా గోవింద్ చిత్రంతో సాధించిన నూట ముప్పై రెండు కోట్ల గ్రాస్ తో వంద కోట్ల క్లబ్ లోకి చేరిపోయారు మన దేవరకొండ. ఇక విజయ్ దేవరకొండ కెరీర్ లో ఎక్కువ గ్రాస్ సాధించిన చిత్రం కూడా గీతా గోవిందమే. ఇక తర్వాత మన నేచురల్ స్టార్ నాని. ఈయన రెండు వేల పన్నెండులో రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన ఈగ చిత్రంతో సాధించిన నూట ముప్పై కోట్ల గ్రాస్ తో వంద కోట్ల క్లబ్ లోకి చేరిపోయారు నాని. ఈయన కెరీర్ లో ఎక్కువ గ్రాస్ సాధించిన చిత్రం కూడా ఈగానే. ఇక తర్వాత మన సాయిధరమ్ తేజ్. ఈయన రెండు వేల ఇరవై మూడులో కార్తీక్ వర్మ దర్శకత్వంలో వచ్చిన విరూపాక్ష చిత్రంతో సాధించిన నూట మూడు కోట్ల గ్రాస్ తో వంద కోట్ల క్లబ్ లోకి చేరిపోయారు మన తేజ్. ఈయన కెరీర్ లో ఎక్కువ గ్రాస్ సాధించిన చిత్రం కూడా విరూపాక్షనే. ఇక తర్వాత మన మెగా హీరో వరుణ్ తేజ్. అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చిన ఎఫ్ టూ చిత్రంతో సాధించిన నూట ముప్పై కోట్ల గ్రాస్ తో వంద కోట్ల ఫీట్ అందుకున్నారు. వరుణ్ తేజ్ ఇప్పటి వరకు నటించిన చిత్రాలన్నిటిలోనూ రెండు వేల ఇరవై రెండులో ఎఫ్ టూ కాంబినేషన్ లో వచ్చిన ఎఫ్ త్రీ చిత్రం. ఇక తర్వాత మన నిఖిల్ సిద్ధార్థ్. ఈయన చందు మొండేటి దర్శకత్వంలో రెండు వేల ఇరవై రెండులో వచ్చిన కార్తికేయ టూ పాన్ ఇండియా చిత్రంతో సాధించిన నూట పదిహేడు కోట్ల గ్రాస్ తో వంద కోట్ల క్లబ్ లోకి చేరిపోయారు. నిఖిల్ కెరీర్ లో ఎక్కువ గ్రాస్ సాధించిన చిత్రం కూడా కార్తికేయ టూనే. ఇక తర్వాత మన సిద్ధు జొన్నలగడ్డ. డీజే టిల్లు చిత్రంతో విభిన్న నటనతో తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకున్న సిద్ధు రెండు వేల ఇరవై నాలుగులో డీజే టిల్లుకు సీక్వెల్ టిల్లు స్క్వేర్ చిత్రంలో నటించారు. ఈ చిత్రమునకు మాలిక్ రామ్ దర్శకత్వం వహించారు. ఈ చిత్రం నూట ముప్పై ఐదు కోట్ల గ్రాస్ సాధించి సిద్ధుని వంద కోట్ల క్లబ్ లోకి చేర్చింది. ఈ వీడియో గానీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.